అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు మిత్రులారా. మేము ఈరోజు మా అత్త మామ చేతుల మీదుగా GGS ప్రోగ్రామ్ని ప్రారంభిస్తున్నాము. GGS అంటే జ్ఞాన గృహ సందర్శన కార్యక్రమం. మనము మామూలు సమయాల్లో సభలు సమావేశాలు పెట్టలేని సమయంలో మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు, అలాగే సమాజం కోసం పనిచేస్తున్న వాళ్ళ గృహాలని సందర్శించి వాళ్ళ ఇంట్లో ఉన్న పుస్తకాలు, వాళ్ళ అనుభవాలని తెలుసుకొని ముందుకు సాగడమే GGS programme యొక్క ఉద్దేశం. కుటుంబ నైపుణ్యాలు, మానవ సంబంధాలు పెంచడం, భావాజాల బంధువులని ఒకరినొకరు కనెక్ట్ చేసుకోవడం, కష్టసుఖాలు పంచుకోవడం, ఉత్తమ వ్యక్తిత్వాన్ని అలవర్చుకొని మెరుగైన సమాజ నిర్మాణం కోసం పాటుపడమే GGS యొక్క ప్రధాన లక్ష్యం. అందులో భాగంగా మేము ఈ దసరా సెలవులు మా ఇంట్లో కానీ మా అత్తమామ ఇంట్లో కానీ కాకుండా మా ఆలోచనతో ఉన్న వారందరి ఇళ్ళలోకి ప్రయాణిస్తున్నాం. ఆ క్రమంలో వరంగల్లు, హన్మకొండ, ములుగు, పరకాల, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, పాల్వంచ, ఇలా భద్రాచలం, చింతూరు మీదుగా పాడేరు ఏజెన్సీ వరకు వెళ్ళి తిరిగి ప్రయాణం అవుతాం. ఈ ప్రయాణంలో మీ అందరినీ కలుస్తాం మిత్రులారా. మానవ సంబంధాల్ని మెరుగుపరచడానికి మన భావాజాల బంధువుల్ని కలవడానికి పెడుతున్న ప్రోగ్రాం. Thank you అత్తమ్మ, మా అత్తమ్మ లక్ష్మీ అత్త, అలాగే మా మామయ్య. ఓకే, thank you. జై భీమ్, జై ఇన్సాన్.
పట్టి పసి కందు కేక పెడితే, సంకలోన ఒక జోలె బట్టి పసి కందు చేయబడితే, సంకలోన ఒక జోలె బట్టి పసి కందు చేయబడితే.
సమాజాన్ని మార్చాలి మనం. జాతీయ మహాసభలు, మన మహాసభలు మూఢనమ్మకాలను ఛేదించాలి.
మెమరీ లేదంటే మొన్న తీసిండు డాడీ. ఒక్క సెకండ్, రెండు.